దమ్ వస్తుంది ఎందుకంటే అప్పటి నుంచి చురుకుపించిండు.
అనమాట. చేలో ఎవరు వదలరు ఇప్పుడు దాకా. ఫస్ట్ టైం గంగు అయితే వదులుతున్నా అనమాట.
అంతగానం లేపకనా ఈడ మీద కదా.
సో ఇది మీద ఖాళీ మీద.
So welcome back to Babbu family. So guys, ఈరోజు అయితే మన అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్ష. ఈరోజు అయితే మనం అయితే పటాకీలు అయితే కాలుస్తాం అనమాట. ఇమ్రాన్ అన్న మళ్ళా పటాకీలు తెచ్చిండు, అవి సరిపోక మళ్ళీ 45,000 పటాకీలు అయితే కొన్నాడు. మరి యాంటీగా మన దగ్గర తారా జువ్వలు, నాటు బాంబులు. సో దమ్ వస్తుంది ఎందుకంటే అప్పటి నుంచి చురుకుపించిండు. టైం వచ్చేసి 2 అవుతుంది గాయస్, 2 అవుతుంది. ఈ టైంలో కూడా మనం కాలుస్తున్నాము. సో ఇప్పుడైతే పోయి మనల్ని చూసాము ఎట్లా కాలుస్తారు ఏందనేది. దా మనం కూడా కాలుస్తాం పోయి. దా. అన్న
ఫస్ట్ ఒత్తు తీయాలరా, ఏబిసిడి రావు ఏం రావు ఇంటూ
సో గాయస్ చూసుకున్నట్టయితే మన ఒత్తు ఫస్ట్ అయితే ఒత్తు తీసినాకనే అది గాలి.
ఇమ్రాన్ అన్న అట్లా అని చెప్పి రేపు 2 రోజులు అనుకుంటా ఏంది వీడియో తీయంగా అనుకో.
లే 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 అన్నా నువ్వు ఇది వేయకు,
అది ఏం కాదురా బుస్స అంటది.
సీదా పోయింది అనుకో, ఎందుకు అవసరమా? ఇగో గాయస్ ఇప్పుడు ఇదైతే నేను వేస్తున్నా, చేతిలో సిగరెట్ పట్టుకున్నావు అన్న.
నాది కాదు, వన్ ఉంది.
నేనే వేసుకుంటా
సమీర్ గారు.
సో అయితే ఇట్రా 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 ఇట్రా. ఇగో ఇది అందరు వేసిర్రు, బిస్కెట్ అయింది. ఇప్పుడు నేను వేస్తా, ఎట్లయితే చూడరు కాదు
చాక్లెట్ అవుతుందేమో. గాల్లో తిరగాలరా బాబు, గాల్లో గాల్లో బిడ్డే. అదిరా అదిరా
మనం వేస్తే ఇట్లుంటాయి అనమాట. వీళ్ళందరూ అస్ట్రక్ చేస్తారు అప్పటి నుంచి.
నేను కూడా చేస్తాను.
వస్తారా నీకు?
గైస్
ఎవర్రా ఈ టైంలో?
ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్లు చేయొద్దు.
లాస్ట్ టైం నాకు కియా కార్ కాలిపోయింది.
అది ఎటు పోతుందా? నువ్వు దాని దగ్గర నుంచి
అన్న ఏం కాలే,
నేను దీనికంటే పెడుతున్నా.
అయిపోతున్నా.
అరే ఇది హైలైట్ ఉన్నాయి రా భయ్.
అవి అయిపోయినా.
అది మంట అనుకుని దానికి పెడుతున్నా నేను.
లైటర్ ప్లీజ్, ఒక మంచి లైటర్.
Thanks రా బాబు.
అన్న ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా, పైకి వెళ్దాం.
బాబు గారు నాకు వీడియో చేసిస్తున్నందుకు thanks.
ఉంది లైటర్.
సో గైస్ మీ అందరికి ఇంకా చూపిస్తా ఇక్కడ రండి.
చూడు ఇంకోటి
తారా జువ్వలు
సో గైస్ చూడర్రి
చూపి.
అన్నీ అవే, ఇంకా ముందట ఉన్నాయి.
అది
ముందట ఇగో.
లాస్ట్ టైం ఏం చేసినామంటే మనము
సో గైస్ అరే ఇది కాల్చురా, ఇది కాల్చు.
ఇది వచ్చేసి
సో రాయలసీమ నాటు బాంబు అంటారు ఇది.
ఓకే రాయలసీమ నాటుబా అనమాట.
రాయలసీమ
ఇది లాస్ట్ ఇయర్ మనం
ఆడ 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 వెలుచురా. అరే అద్దాలు వలిగిపోతాయి. సో గైస్ ఇందాక అద్దం వలిగిపోయింది అనమాట.
గంగన జర బాగు, జర బాగు
ఈడ పెడితే ఆ సౌండ్ అంతగానం వస్తుంది. అరే అరే ఆడబెట్టు ఆడబెట్టు, అరే ఆడబెట్టు, అరే
అన్న ఇప్పుడు ఇది, అన్న ఇప్పుడు ఇది, అన్న ఇది వేస్తా, అన్న ఇది చేతితోనే వేస్తా.
అరే చేతితో స్పాట్లో వచ్చేస్తుంది.
ఇది ఒకటి
వద్దురా భయ్, ఆడ ఆడ పోయి ఏం కాదు, ఆడ పోయి.
ఏడా ఇదైతే పెడదాం రండి. ఏంగా అన్న లైటర్.
ఇదే నాటు సార్.
నాటు సారా, నాటు బాంబులు, తారా జువ్వలు, రాయలసీమ నాటు బాంబు అంట.
రాయలసీమ నాటు బాంబు రాది
ఓకే గువ్వల ఇగో గాయస్, మనమైతే ఇప్పుడు ఇదైతే పెడుతున్నాము.
మనం చూసినట్టయితే ఎడ దొరకాయి. ఇమ్రాన్ అన్న తయారు చేస్తుండు. ఎవరు చెప్పకు.
లైటర్. సో గైస్ చూస్తున్నారు కదా, ఇంతకు ముందు ఆడ పెట్టినాం అనమాట. సో అద్దం అయితే పలిగిపోయింది. అద్దం చూపి, అద్దం వద్దు మళ్ళీ వాళ్ళు తిడతారు, ఓరు అద్దం మళ్ళీ కొట్టేసిరు.
ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఇది ఒకటి ఉంది,
పెట్టే పెట్టు పెట్టే
ఇగో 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 ఆడ,
ఇది ఒక్కటి గాల్లో అన్న
తారగువ్వ అన్నా, తారగువ్వ పెట్టు.
అరే ఆడ పెట్టురా భయ్, ఆడ పెట్టు. సో గైస్ చూస్తున్నారు కదా మీరు, మిరాకిల్ అనమాట. చేలో ఓవర్ వదలరు ఇప్పుడు దాకా. ఫస్ట్ టైం గంగు అయితే వదులుతున్నా అనమాట.
ఆయన అంతకాలం లేపకనా ఈడ మీద గల.
సో ఇది అరే అరే అరే
లాస్ట్ టైం అదే చేస్తాను, నేను అట్లనే చిక్కియాల పోయినాయి. లాస్ట్ టైం ఏం చేసినా అంటే నేను మండ పెట్టేస్తాను అనమాట. తారా జువ్వ
అరే thanks రా బాబు, వీడియో చేసిస్తున్నాను.
సో కియా కార్ మొత్తం నాశనం అయిపోయింది. 1,40,000 పెట్టిన కియా కార్కి.
కానీ thanks రా బాబు, వీడియో చేసిస్తున్నాను.
ఏం చేస్తున్నావు?
ఏ
ఈడ పెట్టు, ఈడ పెట్టు, ఇది పెట్టురా భయ్, ఈడ పెట్టు, ఈడ పెట్టు
నువ్వు నేను ఒకటే అన్న.
ఎటు పోతుందేమో అది. ఇక బాయ్ ఇది పెట్టు ఇట్లా అంట.
నువ్వు వద్దు, అటు పోదాం కావాలంటే అటు పోదాం.
ఏ వద్దురా పెట్టేస్తా చూడు.
ఇది ఒక్కటి కాల్చి అనేది ఒక్కటి ఇంకో ఇది ఒకటే లాస్ట్ ఉంది అనమాట.
నాకు అరే నాకు తెలుసురా ఎట్లా వేయాలి ఏం కాతాను.
అయ్యో
భయ్.
అరే డూరి
కనిపించలే గాయస్, జర్ర భయమైంది అనమాట. చిన్నగా ఉన్నాను
అగో ఇటు వచ్చిందా? ఇవి ఏమైనా చేసుకోరా బాబు, నాకు తెలియదు.
ఇట్రా
ఏ పండ పెడతా అంటే పెడతా నేను. ఏం సమీర్ భాయ్ ఎట్లుంటాయి యాంటిక్ పీసులు ఉంటాయి, పండ పెట్టు.
పండ పెట్ట అది తట్టు పండ పెడదాం.
పెట్టు ఇమ్రాన్ పండ పెట్టు.
అన్న
చేయలే పెట్టు.
ఇప్పుడు మనం చేతిలో కాలుదాం. ఇది
వద్దురా దయ్యో దువ్వా.
ఇక గైస్ దా అన్నా ఇట్రా
అరే నువ్వు లాస్ట్ టైం నాకు ఇట్లా చేసి నా
ఇటు ఇటు, అందుకే ఇటు వస్తున్నా.
బ్లర్ అయింది బాయ్.
నువ్వు ఏమంటావు ఎక్స్పెరిమెంట్?
అది ఎక్స్పెరిమెంట్ అరా డూరి. మొన్న పుట్టిండు మా తమ్ముడు గాడు, వాడు కూడా వెళ్తాడు అది.
దా గంగానా
ఏ పెట్టరా బాయ్
నువ్వు లూజ్ పట్టుకో, అది నువ్వు ఒడ్లకు, అది అంటుకున్న కొట్లకు నీ కాలు మొత్తం అది పై అది బుజ్ అనేదాకా అటు పెట్టు.
ఇట్లా మీదికి రా.
అందుకే ముఖం అటు పెట్టు. అరే ముఖం కాదు,
ఏ పెట్టరా బాయ్, నాకు వద్దు నాకు. చెంగు ఎగిరిండు.
తేడా తిరిగిదా డైరెక్ట్.
మనం పెడదాం కానీ చిన్న చిన్న గాయస్.
మళ్ళా కాలదురా రే.
ఇది ఒకటి పెట్టేద్దామా?
ఏది ఇదేంది?
ఇది ఇది పెట్టి
ఆగా ఏంది అది?
ఇది అవెంజర్స్ అని అది ఒకటి. అరే ఏ పిచ్చే ఏ లగాదే. అయ్యో డేంజర్.
ఇదిరా బాబు,
అరే వీడియోది.
ఇప్పుడే పెట్టా కాదు, జర ముంగల పెడదాం.
అరే కొంచెం ముందట పెట్టు, ముందట పెట్టు.
ఇలా బాబు. ఏం డేంజర్ అన్నా.
ఇట్రా ఇట్రా గాయస్, ఇది వచ్చేసి పెద్ద స్కై షాట్లు ఉంటాయి కదా, అది అది
మంచి మంచి నాటు బాంబులు మనం పార్సల్ చేసినాం. కలాస్నికావాత.
కలాష్ నీకో చిన్న నీకో.
అగో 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 అగో
అరే
అగో ఆగానా?
అరే
ఏ చిన్నది చిన్ననా మన ముంగట దోమాది దోమ ఇదిగా. ఏ అరే అది ఫ్లవర్ పాట్ రా.
టైం పడుతుంది.
ఫ్లవర్ పాట్ అది. అన్న బండి చేద్దాం మనం.
మీద ఎవడు, మీద ఎవడు, మీద ఎవడు, ఖాళీ మీద ఎవడు.
పైన పెట్టు.
అరే అన్న పట్టుకున్నారా అది?
చూడు రావో డేంజర్. సో గాయ్స్ మీదే ఎవడు నెక్స్ట్ లెవెల్.
నేను కూడా నన్ను నేను కూడా
Next level, next level, second level, fourth level, fifth level.
అన్న అన్న దాంతో ఎట్లా అనుకున్నాం మనం అక్కడ అబ్బా.
అరే నాకు మారాలగరే దెబ్బలు తాకుతున్నాయి.
గైస్ మనము
పాకిస్తాన్ వర్సెస్ ఇండియా. అరే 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 దెబ్బలు తాకుతున్నారా?
ఇగో పాప
ఇండియా దాటును.
గైస్
సమీర్ భాయ్ మనం ఓడిపోదు, పట్టుకో.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ.
అరే అన్ని పాప ఒకరగానే సాగనా.
అరే భయంకర. అరే అరే లగ్గ
చీ చీ చీరను నీచి చీ చీ చీర.
అయిపోయినవరా. దా ఓ వాళ్ళేమో చేస్తుర్రు, పెద్ద ప్లాన్ చేసిర్రు. అరే వాళ్ళు మన మీదనే పెద్ద ప్లాన్ చేసిర్రా.
అయ్యా అయ్యా అయ్యా
ఈ పప్పుగా పట్టుకో, పప్పుగా పట్టుకో.
నువ్వు ఆ జలా మా జలా.
దగ్గర
ఏ లేపు బా నువ్వు గంగు.
అరే
గైస్ ఇప్పుడైతే రెండు ఎక్స్పెరిమెంట్ అయితే ఎత్తున్నాను అనమాట.
ఆగురా. అరే
సారీ సారీ
ఆగురా.
సమీర్ భాయ్ నువ్వు పట్టుకోరే, అడ్డ పెడతా ప్లీజ్ అన్నా. నువ్వు పట్టుకోనా?
ఆయన పట్టుకో, ఆయన పట్టుకో,
అగో నువ్వు పట్టుకోరే, అడ్డ పెడతానా? ఒక్కటి మిస్ అయినా మూతి.
సరే నువ్వు పట్టుకో,
ఇప్పుడు వీడు పట్టుకుంటాడు.
సమీర్ భాయ్ పట్టుకుంటాడు.
పట్టుకో.
ఇమ్రాన్ నువ్వు పట్టుకోనా రెండు.
నేనే రాయిక మీద ఉన్న చోటే దర్బారు.
పెట్టకు.
పెట్టు పెట్టు, ఆయన కూడా పెట్టు.
ఇప్పుడు మన టర్న్.
బాబు రెండు పట్టుకో కదా, నేను చెప్తే కదా.
తూ పకడు.
దో దో పకడో భాయ్ సమీర్ భాయ్. అమ్మా సమీర్ భాయ్ మిస్ఫీల్డ్ అయింది.
అరే అరే నొక్కనే సమీర్
కాదనా
पकड़ दो, दो पकड़ रहे मैं लगा तुम
అన్న అటు, అన్న ఇటు, అటు.
కదా.
అన్న రెండు ఒకటేసారి పెడతా.
తెలుసురా భయ్ నాకు.
ఈ టార్చ్ పెట్టు. ఇగో ఎదిగరా, ప్రెజర్ పోతే రే ఉస్కా.
చాలా కట్టపు ఉంటే పంగళకే పోతుండే ఇప్పుడు అది.
కట్టపో ఉంటే కథం రైట్ షాట్.
అందుకే రాలే దీపావళి.
అన్న అభిషేకం అయితే తుమ్మిన.
ఇటు పెట్టినా ఆయన, ఇటు పెట్టినా నాన్న. వీడియో.
కింద వదలకురా, గట్టిగా పట్టుకో, వెళ్ళిపోతా. మీద పట్టుకో. చాలు చాలు, కింద పట్టుకో, కింద పట్టుకో.
ఏ.